కృష్ణా జిల్లా గన్నవరం మండలం కేసరపల్లిలో నూతన పశువైద్యశాల నిర్మాణం పడకేసింది. రెండు వేల పదిహేడులో అప్పటి టీడీపీ ప్రభుత్వం నిర్మాణం చేపట్టగా ఎనభై శాతం పనులు పూర్తయ్యాయి. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం గుత్తేదారులకు బిల్లులు నిలిపివేయడంతో పనులు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. చేసేది లేక గుత్తేదారు గేటుకు తాళం వేసుకుని వెళ్లిపోయారు. పశువులకు వైద్య సాయం అందించాల్సిన ప్రదేశం చిట్టడవిలా మారింది. పశువులను ఏ వైద్యం అవసరమొచ్చినా ప్రైవేటు వైద్యులను పిలిపించాల్సి వస్తోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కేసరపల్లిలో నిలిచిపోయిన పశు వైద్యశాల వివరాలను మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
రైతులకు ఉపయోగంగా అలాగే పశుపోషణను పెంపొందించేందుకు రెండు వేల పదిహేడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం కేసరపల్లి గ్రామంలో ఆ పశువుల హాస్పిటల్ నిర్మాణం ప్రారంభించారు. అయితే తర్వాత నిర్మాణం అనేది సాగుతున్న నేపథ్యంలో తర్వాత ప్రభుత్వం మారడంతో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం బిల్లులు చెల్లించకపోవడంతో సదరు కాంట్రాక్ట్ గేటుకి తాళాలు వేసుకెళ్ళిపోయిన పరిస్థితి. దాదాపు ఐదారేళ్ల నుంచి కూడా ఈ కేసరపల్లిలో పశువుల హాస్పిటల్ లేక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గేదెలకు వచ్చే వ్యాధులకు ఆ ప్రైవేట్ వైద్యులను పిలిపించి వైద్యం చేయించుకోవాల్సిన పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో ప్రైవేట్ డాక్టర్ వచ్చి వెళ్ళినప్పుడల్లా కూడా వేల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుందంటూ రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో కొంతమంది పాడి రైతులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎన్నాళ్ళు అవుతుందమ్మా ఈ హాస్పిటల్లో ఇట్లా తాళం వేసేసి?
పదేళ్ళు పైనే అవుతుందండి. డాక్టర్ అనేవారు లేరండి ఇక్కడ. కొన్ని రోజులేమో ఇక్కడ సత్యనారాయణ తాతయ్య గారు ఇంటికాడ పెట్టారండి. ఆయన డాక్టర్ అక్కడ ఉండరండి వెళ్ళినా. కొన్ని రోజులు ఇంకో చోట ఎక్కడ పెట్టారండి. ఎవరు డాక్టర్స్ అసలు ఉండరండి. గేదెలు చాలా చచ్చిపోతున్నాయి.
ఎన్ని గేదెలు మేపుతున్నారు మీరు?
మాకు వచ్చి ఆరేడు గేదెల దాకా ఉన్నాయండి.
ఏదన్నా గేదెలకి
సదుపాయం లేక మేము అమ్మేసుకున్నామండి.
గేదెలకి సంబంధించి ఏదన్నా అనారోగ్య సమస్యలు వస్తే ఏం చేస్తున్నారు?
ఏ బయట నుంచి ఎవరైనా డాక్టర్ని లేకపోతే ఇంకొక ఆయన ఎవరో సాయిబ్ డాక్టర్ అని ఉంటారు, అలాంటి వాళ్ళని తీసుకొచ్చి చూపించుకుంటామండి. లేకపోతే ఇక తెలియకపోతే వాటంతట అయ్యే చనిపోవటం అలా జరుగుతాయి.
ఈ దగ్గరలో ఇది కాకుండా ఇంకేమన్నా ఉన్నాయా ఈ కేసరపల్లి, లేకపోతే ఇది ఒక్కటేనా?
ఇంకెక్కడా లేదండి ఇదే.
ఏ పెద్ద ఎన్ని గేదెలు మేపుతున్నారు మీరు?
నేను పదిహేను గేదెలు పెంపుతున్నానండి. ఏదైనా ఆరోగ్యం బాగోకపోయినా పాల కేంద్ర పాలను ఎవరినో డాక్టర్ని పిలిపించి చూపించుకోవాలి. వాళ్ళకి మేము డబ్బులు ఇవ్వాలి. అందుకనే మేము ఈ గేదెలను మేపే శక్తి మాకు ఇంకా చాలటం లేదు. ఈ హాస్పిటల్ ఏం పూర్తిగా కాలేదు. ఏడెనిమిది వందల మంది ఉంటారు పాడి రైతులు. ఎవరు దాన్ని పట్టించుకోవట్లే. బొడ్డేసిగాడు కాబట్టి ఎవడు దాన్ని పట్టించుకోవట్లేదు.
ఏంటి సార్ పరిస్థితి ఇప్పుడు? అసలు ఈ బిల్డింగ్ నిర్మాణం సగంలో ఆగిపోయింది, కాంట్రాక్టర్ ఏమో తాళాలు వేసుకుని వెళ్ళిపోయాడు. ఏంటి రైతుల పరిస్థితి?
వాస్తవంగా చాలా పెద్ద గ్రామం, చాలా హైవేకి ఎయిర్పోర్ట్ ఉన్నటువంటి విలేజ్, అంతకుముందు సకల సౌకర్యాలతో ఉన్నటువంటి పశువుల హాస్పిటల్ ఇది. ఒక పక్కన యానిమల్ హస్బెండరీ వాళ్ళు, అట్లాగే మార్కెటింగ్ కమిటీ వాళ్ళు, ఇద్దరు సూపర్వైజర్లు, ఒకళ్ళేమో ఫండింగ్ ఒకళ్ళు, సూపర్వైజింగ్ ఒకళ్ళు. దాంతో కోఆర్డినేషన్ లేక కొంతేమో అసలు ఇక మధ్యలో వచ్చినటువంటి ప్రభుత్వం గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు కానీ స్థానిక నాయకత్వం గురించి కూడా మనం ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. గ్రామంలో ఉన్నటువంటి గేదెలు అసలు పాడి రైతు అనే అతను అంతరించిపోయే పరిస్థితి తీసుకొచ్చారు ఈ ఈ ఈ దుస్థితితో మా ఊళ్ళో ఒక గేదెలనే కాకుండా గొర్రెలు మేకలు కూడా మా ఊళ్ళో చాలా ఎక్కువ యాదవ సోదరులు చాలామంది ఉన్నారండి. వాళ్ళకు కూడా అసలు ఇక్కడ నట్ల ముందు వేయటం కానీ, లేదంటే గాళ్ళ ముందు వేయటం కానీ అసలు అటువంటి ఆ సెక్షనే పోయింది. అసలు అసలు ఆ తరాలు అట్లా అంతరించిపోయి ఇక గేదెలని కూడా మేపలేము. ఏదన్నా వైద్యం కావాలి అని అంటే పక్కనే ఉన్నటువంటి ముస్తాబాద్ డాక్టర్ గారికి ఫోన్ చేస్తే ఆయన వీలున్నప్పుడు, లేదంటే ప్రైవేట్ డాక్టర్లో ఫోన్ చేస్తే ఒక శమను ఒక గేదెకి శమం చేస్తే ఐదు వందల రూపాయలు తీసుకుని వైద్యం చేస్తున్నారు. అదే మన డాక్టరు మన ఊళ్ళో ఉన్నట్టయితే కనుక మనము అడిగి వైద్యం చేయించుకోవచ్చు. మనకు అవసరం ఎప్పుడు అవసరం అప్పుడు చేయించుకుంటాడు రైతు. కాబట్టి ఇప్పటికైనా ఈ చంద్రబాబు గారు కానీ, ఇప్పుడు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అయినా కానీ, కూటమి ప్రభుత్వం అయినా దయచేసి రైతులకు మేలు చేసే విధంగా ఈ హాస్పిటల్ని ఓపెన్ చేసి ఆ గుత్తేదారులకు ఇవ్వాల్సిన బిల్లులన్నీ కూడా ఇచ్చేసే మార్గం చూస్తే రైతులకు హ్యాండ్ ఓవర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
మొత్తం పశువులకు సంబంధించి చికిత్స అందించాల్సిన హాస్పిటల్ ప్రస్తుతం ఆ చిట్టడవం తలపిస్తోంది. గుత్తేదారు ఆ బిల్లులు చెల్లించకపోవడంతో తాళాలు వేసుకెళ్ళిపోయిన పరిస్థితే కనిపిస్తోంది. మొత్తం ఈ గ్రామంలో ఆ పశు సంపద అనేది కనుమరుగయ్యే ప్రమాదం ఉన్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఇకనైనా స్పందించి ఏదైతే గుత్తేదారుకు బిల్లులు ఇవ్వాలో ఆ బిల్లులు శాంక్షన్ చేసి ఈ కేసరి కేసరపల్లి గ్రామంలో రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలంటూ కూడా రైతులు చెప్తున్నారు. అందుకని కేసరపల్లి గ్రామంలో సగంలో నిలిచిపోయిన ఈ హాస్పిటల్ ఆ భవనాన్ని పూర్తి స్థాయి చేసి తమకు అందుబాటులోకి తీసుకొస్తే ఎంతో ఉపయోగకరంగా ఉంటుందంటూ కూడా ఆ పాడి రైతులు చెప్తున్నారు. కెమెరామెన్ శేషుతో శ్రీనివాస్, ETV న్యూస్, కేసరపల్లి, కృష్ణా జిల్లా.